మీ అత్తోరింటికెళ్ళి ఉత్తరం వచ్చిండ్రు కొడుకో నా కొడుకో నా కొడుక. పోస్ట్
అక్కడ పడే.
స్టాంప్ లేకుండా వచ్చిందండి. సెంట్రల్ గవర్నమెంట్ కి 7 రూపీస్ లాస్.
ఎవరి పేరునొచ్చింది?
అశోక్ కుమార్.
వాడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తీసుకెళ్లి కుప్పతొట్టు పారే.
కుప్పతొట్టులోనా?
ఇది నీ కష్టానికి, ఇది నీ పెళ్ళాం చేత కోర్టులో అబద్ధం చెప్పించినందుకు.
అవునవును, చాలా కష్టపడి చెప్పించారండి.
అయ్యా, చచ్చిపోయిన రైల్వే ఆఫీసర్ స్థానంలో గవర్నమెంట్ అపాయింట్ చేసిన కొత్త ఆఫీసర్ గారు గంట నుంచి గదిలో తంటాలు పడుతున్నారు.
ఆఫీసర్ గారు, ప్రోగ్రాం పూర్తి అయితే అయ్యగారు ఒకసారి వచ్చామంటున్నారు.
ఆఫీసర్ గారు, ఇదిగో 10 లక్షలు. పని అయిన తర్వాత ఇంకో 10 లక్షలు ఇస్తా. ఏం రాయాలో మా లాయర్ చెప్పాడుగా.
చెప్పారు సార్. మీరు బ్రిడ్జి చాలా స్ట్రాంగ్ గా కట్టారు. ఉగ్రవాదులే బాంబులు పెట్టి పేల్చేశారు.
ఈయనేంటండి చేతిలో నోట్లు పెట్టుకుని ఆకాశంలో చూస్తాడు?
సాగర్, ఏంటో ఆలోచిస్తున్నావు?
రేపు పొగాకు రైతులకు డబ్బు బట్వాడా ఇచ్చే రోజు. బ్యాంక్ లాకర్ రూమ్ తెరవగానే డబ్బు పోయింది తెలిసిన కృష్ణవేణి ఏమైపోతుందో.